ఓకే గైస్, Shinchan కి పెద్ద Red Hulk కనపడితే తర్వాత Shinchan కి మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చా. అవి ఏమని తెలుసుకోవాలంటే కనుక.
ఒరే ఈయనకి ఎన్నిసార్లు రా రే నీళ్ళు ఆడాలి రే. ఒరే ఆపిల్గా రారా రే, పోదాం రే ఇంక రే. ఒరే డోరేమాన్ గా ఏం రా చేహదింది డోరేమాన్ గా. ఒరే Shinchan ఉండ్రా ఆడుకొని పాపము, వాడు ఎప్పుడు ఆడుతా ఉంటాడా ఏంటి? ఒరే ఆపిల్గా ఆడింది చాలు రా రే, పోదాం రారా రే ఆపిల్గా.
ఆ నేనెందుకు వస్తాను, నేను రాను, ఇక్కడ చాలా బాగుంది, నేను రానంటే రా,
ఒకసారి వెనక్కి తిరిగి చూడరా అసలు ఏమైందనేసి. ఏమైందో బాబా, అయ్యో ఒరే ఏట్రా ఇదే, ఓరే నాయన పిల్లలు చూసారా, వామ్మో ఇంత పెద్ద అలుకొచ్చాడు ఎందుకు రెడ్డలు. ఒరే డోరేమాన్ గా భయం అవుతుంది రే, మావయ్య కూడా లేడు కదా రే డోరేమాన్ గా. అరే Shinchan ఎందుకు భయపడతావు, ఆ తిక్కల మనిషి ఉంటే అంటే లేకుంటే అంటే. సరే పదా, ఎందుకు వచ్చాడని తెలుసుకుందాం మనము. ఓ ఏట్రా డోరేమాన్ గా ఇంత ధైర్యం ఉంది నీకు, నువ్వు సూపరే సూపరు. ఒరే ఆపిల్ గా వస్తావా రావా?
నేను రాను, మీరు పోండి.
ఓ అమ్మో ఈడు చెప్పిన మాట లేడు. ఒరే మ్యాప్ గా డోరేమాన్ గా లెగిత్తండి రే. ఓకే పిల్లలు, అసలుకు ఎందుకు వచ్చాడు హల్క్ అని తెలీదు. ఒరే తొందరగా రండ్రా పోదాం రే. చూసారా పిల్లలు ఎంత పెద్ద హల్క్ వచ్చాడు అనేసి. వామ్మోయ్ ఓరే నాయన. సరే పిల్లలు, ఇప్పుడు మనము తొందరగా పైనకి ఎక్కేసి అసలుకు ఎందుకు వచ్చావని అడుగుదాము. ఓకే మనం పైనకి ఎక్కేసినాం, అసలుకు మావయ్య కూడా లేడు. మనం హల్క్ దగ్గరికి వచ్చేసాము. చూసారా ఎలా నోరు తెరుచుకోరనేసి సీదా పోతే ఇక నోట్లోకి వెళ్ళిపోతాడేమో. ఓ హల్క్ మనిషి ఎందుకు వచ్చావు చెప్పు ఇక్కడికి, ఎందుకు ఇలా అరుస్తున్నావు, ఇక్కడ మొత్తం గోల గోల చేస్తున్నావు ఎందుకు చెప్పు మనిషి.
ఏయ్ ఎవడ్రా, నేనెవరో తెలుస్తా నీకు? హలుకుని. నా కాన కోపం వచ్చిందనుకో, చూసావా నా కండలు ఎలా మెరుస్తున్నాయనేసి నిన్ను అలాగే నమిలి నమిలి పరేస్తాన్రా.
ఆ బాబా నువ్వు నమ్మలేదేమి వద్దు, ఫస్ట్ ఎందుకు ఇక్కడ ఇలా ఉన్నావని చెప్పు, నీకు ఏమి కావాలో చెప్పు.
ఆ నాకు ఏమి కావాలంటే చెప్పేది వినండి. సముద్రంలా ఒక కోడిగుడ్డుంది, ఎర్ర కోడిగుడ్డు. దాన్ని తీసుకొచ్చి ఇస్తే గనా తర్వాత మీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
ఆ బాబా బాబా అంటే ఇంకోసారి చెప్పు.
పెద్ద కోడిగుడ్డు కావాలి,
ఏహే అది కాదు, మళ్ళా లాస్ట్ లో ఏం చెప్పవో చెప్పు.
మీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
అబ్బా ఇది కదా కావాల్సింది. ఒరే డోరేమాను మ్యాప్ సూపర్ అంటే సూపరు. సరే పదంట్రా, సముద్రంలో ఏదో ఎర్ర గుడ్డుందా గుడ్డుందంట, ఎతికేద్దాం పిల్లలు ఇప్పుడు. ఒరే పదండ్రే ఇంటికి పోయేసి ఇంకా మావయ్యని పిలుచుకొని తర్వాత సముద్రంలోకి వెళ్ళిపోయి ఆ ఎర్ర గుడ్డ ఎతికేసి వచ్చేసి ఇతనికి ఇచ్చేద్దాము. అప్పుడు సూపర్ అయి సూపర్. సరే పిల్లలు, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తొందరగా కారు తీసుకొని ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము. దుంకండి అయ్యా, తొందరగా పోదాము. ఓకే పిల్లలు, మనం కిందకి దిగేసాము. సో ఇప్పుడు ఏం చేద్దామంటే తొందరగా ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి మావయ్యని పిలుచుకొని తొందరగా మనము సముద్రానికి వద్దాం పిల్లలు. ఇంకా రెడ్ హల్క్ వచ్చేసి మనము ఎర్ర కోడిగుడ్డుని ఎతికిచ్చేద్దాము. తర్వాత మనకు ఏదో గిఫ్ట్ ఇస్తాడట. సూపర్ అయ్యే సూపర్. సరే పిల్లలు, ఇప్పుడు మనం వేసేద్దామంటే తొందరగా ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము, మావయ్యని లేపేద్దాము.
మావయ్య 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 తొందరగా పోదాము రా మావయ్య.
ఒరే షించాన్గా ఏమైందిరా, ఎందుకురా షించాన్గా?
అంకుల్ అంకుల్ మేము సముద్రంలో ఆపలు కానీ ఆడిచేకిపోయాము కదా.
ఆ పోయారా డోరేమాన్గా.
అక్కడ పెద్ద రెడ్డలకు వచ్చాడు అంకులు, వానికి ఏదో కోడిగుడ్డు కావాలట, అది తెచ్చిస్తానని ఈడు ఒప్పుకొని వచ్చాడు అంకుల్.
ఒరే షించాన్గా అట్లాంటి వదిలేమని ఎన్నిసార్లు చెప్పేదిరా నీకు?
మావయ్య మావయ్య వాడు ఏదో లాస్ట్ లో మంచి గిఫ్ట్ ఇస్తానని చెప్పలే మావయ్య రెడ్డలకు గాడు.
ఒరే షించాన్గా ఇది ఆన్ అవ్వట్లేదురా రే, ఏదో సేరు రే షించాన్గా. నేను ఎన్నిసార్లు ఎక్కినా కూడా ఆన్ అవ్వట్లేదురా షించాన్గా. చూడు నేను కావాలంటే ఇప్పుడు కూర్చున్నా చూడు, ఎన్నిసార్లు నొక్కినా పైనకి లేస్తాను లేదు రే షించాన్గా.
యహ మనిషి దిగు నువ్వు గమ్మున పద కారు తీసుకొని, అక్కడ రెడ్డలకు మనకు గిఫ్ట్ ఇస్తానంటే నువ్వేంటి ఆడుకుంటున్నావు దాని చెట్ల.
ఊరే షించాన్గా నీ బాధ నీది, నా బాధ నాది. సరే రారే షించాన్గా. ఓకే పిల్లలు, ఇప్పుడు మనము బీచ్ దగ్గరికి పోతున్నాము, రెడ్ అల్కుడి దగ్గరికి. వాడికి ఏదో కోడిగుడ్డు కావాలంట, అది ఇచ్చేద్దాము. తర్వాత మనకు ఏదో గిఫ్ట్లు ఇస్తాడట, చూద్దాం. అసలుకి ఈయనకి ఏం పని లేదు, ఇంకా ఊరికి ఇలాంటివన్నీ పట్టుకొస్తా ఉంటాడు.
ఒలే మనిషి గమ్మున పద చూసుకో మళ్ళీ ఇంకా.
ఒరే మ్యాప్గా ఎక్కరా ఏట్రా మ్యాప్గా, ఎప్పుడు చూసినా నీది లేటు. ఓరే నాయన ఇది ఏంటి ఇంత లేట్గా ఎక్కుతున్నాడు. ఓకే పిల్లలు, మీరు మన వీడియోస్ అన్ని చూడలేకపోతే కన్నా ఒకసారి మొత్తం అన్ని చూసేయండి, పెద్ద ప్లేలిస్టే ఉంది. పిల్లలు ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే తొందరగా బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు, మనము బీచ్ దగ్గరికి వచ్చేసాము. బాబా ఏట్రా చిచ్చారుగా ఇంత పెద్ద అల్కా, ఓరే నాయన చూసారా పిల్లలు, వామ్మో ఏంటి ఇంత పెద్దగా ఉన్నాడు. ఒరే షించాన్గా ఏం కావాలంటారా అలుక్కు?
మావయ్య మావయ్య కోడిగుడ్డు కావాలట మావయ్య.
ఓకే పిల్లలు, ఈయనకి కోడిగుడ్డు కావాలంట. ఓరే నాయన ఇంత పెద్ద అలుకుని నేనేడా చూడలేదు రెడ్ అలుకుని. సరే పిల్లలు, సముద్రంలోనే కోడిగుడ్లు ఉంటాయంట. ఒరే షించాన్గా, ఒరే నువ్వు ఇంకా మీరందరూ కలిసి ఇక్కడే ఉండండి, నేను బోట్ వేసుకొని పోయేసి నీ లోపల తీసుకొని వస్తాను రే.
ఏంటి మావయ్య? ఓకే మావయ్య.
ఒరే ఈడి చాలా బోట్లు ఉంటాయి కదరా. ఓకే ఈడున్నాయా? ఓకే పిల్లలు, ఈడ పెట్టారన్నమాట దీంతో. సరే ఇప్పుడు మనము దిగేసి పైేసి తీసుకొచ్చేద్దాము. ఒరే మ్యాప్గా మీరంతా ఈడే కాసుకోండి, నేను తొందరగా పైేసి తీసుకొని వస్తాను, ఓకేనా? ఏంటి
అంకుల్ అంకుల్ మేము వస్తాం అంకులు.
ఒరే నేను చెప్పినాను కదా వద్దనేసి.
బాబా ఇంతేనా అంకులు, మీరు పోండి అంకులు, మోసం మీరు.
ఒరే వద్దురా రే, పెద్ద బోటు కావాలరా, డబ్బులు ఖర్చు అవుతాయిరా మళ్ళా. ఓకే పిల్లలు, వీళ్ళతో ఏకడానికి అవ్వదు, అందుకే నేను ఏం చేశానంటే చూసారా ఇక్కడ దీన్ని రెడీ చేసాను. సో ఇప్పుడు మనమందరూ లోపల కూర్చునేసాము చూడొచ్చు, Shinchan గడు, డోరిబార్ గడు, మ్యాప్ గడు అందరూ. సరే ఇప్పుడు నీళ్ళలోకి వెళ్ళిపోదాము.
అంకుల్ అంకులు భలే ఉంది అంకులు నిజంగా.
అవును కదరా అది ఇట్లా. సరే నీళ్ళ లోపలికి వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు, మనము నీళ్ళ లోపలికి వచ్చేసాము.
నాయన చూసారా సముద్రం లోపల ఎలా ఉందనేసి, భలే ఉంది కదరా Shinchan.
అవునులే మనిషి.
ఒరే ఎర్ర కోడిగుడ్డు ఆడుంటుందంట్రా.
మావయ్య మావయ్య ఇలా చక్కగా పోతే ఈడాడో దొరుకుతుందని చెప్పినాడు మావయ్య.
వామ్మో దీన్ని చూస్తుంటేనే భయం అవుతుంది నాకు. ఓరే నాయన చూసారా పిల్లలు ఎలా ఉన్నాయనేసి లోపల. ఇరే Shinchan యాడ కనపడుస్తుంది రాడా?
మావయ్య ఇంకా కొంచెం లోపలికి పోనీలే మనిషి, కనపడుతుందిలే మనిషి.
ఓకే రే Shinchan ఉండ్రా పోదాం ఇలాగిలాగే. వామ్మో చూసారా పిల్లలు ఎలా ఉందనేసి. ఓరే నాయన సముద్రమా మజాకనా. నిజంగా మనం ఈ బోట్ కానీ లేకుండా ఉంటే గనా అసలు లోపలికి రాలాపం పిల్లలు. చూసారా ఎలా ఉందనేసి. ఊరే నాయన ఊరే Shinchan ఏమైనా మాన్స్టర్లు ఉంటే ఏమైనా చేసేది?
మావయ్య మావయ్య ఏమీ కాదులే పదా నువ్వు మనిషి మూసుకొని ఫస్ట్.
ఓకే రే Shinchan యాడుంది అబ్బా కనపడట్లేదే, ఎక్కడుందబ్బా? ఓకే పిల్లలు అసలుకు ఏమైందంటే మేము అప్పటి నుంచి ఎతకుతానే ఉన్నాం పిల్లలు, అసలుకు యాడ కూడా కనపడస్తా లేదు, ఏం చేయదేమో తెలియట్లేదు పిల్లలు. అప్పటి నుంచి ఎతకుతానే ఉన్నాము, ఇంకా అలుగ్గానికి గీకుంటే కదా Shinchan గడు వదలడు దాన్ని, ఇంకా ఏం చేసేదేమో ఇంకా. వామ్మో యాడుంది ఏంటో, అయ్యయ్యో ఎక్కడ పెట్టారు?
అంకుల్ అంకుల్ ముందర చూడండి ఏంటో నల్ల కనపడుస్తుంది అంకుల్.
యాడ్రా? ఓరే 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 మరి మీద కనిపెట్టేసినాం బ్రో. ఓరే నాయనో పిల్లలు చూసారా డోరేమాన్ గడు ఫైనల్ గా కనిపెట్టేశాడు పిల్లలు. ఒరేసి ఇచ్చారు గాడు చూడరా.
మావయ్య రెడ్ హల్క్ చెప్పేది గ్రీన్ the కాదు మావయ్య, రెడ్ the మావయ్య.
ఒరే తిక్కలోడా తిక్కలు Shinchan, నీళ్ళ కలర్లు బాగా రావురా Shinchan చూడు, మన లైట్ పడినమాట ఎర్ర కలర్లకు మారుతుంది చూడు, ఇక్కడ చూడు చూసావా? అది తెలుసుకో, నీళ్ళ కలర్లు మంచిగా రావు ఎందుకంటే సన్ లైట్ రాదు కాబట్టి.
అబాబాబా ఇంత సైన్స్ ఉందా?
నువ్వు అందుకే చదువుకోరా అని చెప్పేది. సరే పిల్లలు మనం ఫైనల్గా కోడిగుడ్ని కనిపెట్టేసినాము. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కోడిగుడ్ని మన మిషన్ పైన పెట్టుకొని తొందరగా తీసుకుని వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు చూడొచ్చు, మేము ఏం చేసామంటే కోడిగుడ్ని మన కార్ పైన మన బోట్ పైన పెట్టుకునేసాము. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒకేసారి పైనకి వెళ్ళిపోదాం పిల్లలు, ఎందుకంటే చాలా బరువుగా ఉంది, అసలు పైనకి లేవట్లేదు. ఒరేసి ఇచ్చారుగా ఏట్రా ఇది పోతానే ఉండలేదు.
మావయ్య మావయ్య తొయ్యి పోద్ది అదే లేపు పైనకి.
ఓరే నాయనో ఓకే మనం ఫైనల్ గా పైనకి వచ్చేసాము. చూసారా ఎంత ఎర్రగా ఉందనేసి కోడిగుడ్డు. అసలుకు పిల్లలు ఎంత ఎర్రగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు చేయలేదు. సరే ఇప్పుడు మనము తొందరగా ఈ కోడిగుడ్ని తీసుకొని పోయేసి అలుక్కి ఇచ్చేసి ఏమి గిఫ్ట్లు ఇస్తాడో చూద్దాము. ఒరే Shinchan ఏం గిఫ్ట్లు ఇస్తాడంటావురా?
మావయ్య మావయ్య నాకు తెలీదు మావయ్య, కానీ ఒట్ల ఏదో గిఫ్ట్ ఇస్తాడు మావయ్య.
ఊరా Shinchan నువ్వు చెప్పింది కూడా కరెక్టే. ఏట్రా ఇది ఇంత మెల్లగా పోతుంది? వామ్మో ఈడేవుడు కంటైనర్ పెట్టాడు అడ్డవేళ. ఓకే తప్పించుకుందాం కంటైనర్ని మనం ఇంకా. సరే పిల్లలు ఇప్పుడు తొందరగా మనము హల్క్ దగ్గరికి వెళ్ళిపోదాము.
అమ్మయ్య! ఓకే పిల్లలు, మనము కష్టపడి నేలపైనకి మొత్తం తీసుకొచ్చేసాము. ఒరే దిగండి రే అందరూ, రే జాగ్రత్తగా దిగండి రే. ఓకే పిల్లలు చూసారా ఎంత పెద్ద కోడిగుడ్డు అనేసి. ఓరే నాయనో బాబా, ఏంటి ఎంత పెద్దగా ఉంది కోడిగుడ్డు ఇది. ఓకే పిల్లలు, ఇప్పుడు మనం ఈ కోడిగుడ్డు తీసుకొని హల్క్ దగ్గరికి తొందరగా వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు, మనోళ్ళంతా కలిసి ఏం చేశారంటే కోడిగుడ్డుని తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేశారు. ఇక్కడ ఒక ప్రాబ్లం, బాబా బాబా పడ్డారా నాయన నేను, అబ్బా నడుములు ఇరిగినారు. ఓరే నాయన జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే మళ్ళీ పడతాము ఇంకా మనము. ఫైనల్ గా మనం మళ్ళీ పైనకి వచ్చేసాం పిల్లలు. ఓరే జాగ్రత్త రే చిచ్చారుగా, కడపక్క నిల్చుకోవడం రే. ఓ హల్కు చూడు, నువ్వు చెప్పినట్టే నీ పెద్ద ఎర్ర కోడిగుడ్ని తీసుకొచ్చాము, మా గిఫ్ట్లు మాకు ఇవ్వు తొందరగా.
ఓ ఎవరు నువ్వు? Shinchan మావయ్యవా ఏంటి?
అవునవును, నేను షించాని మావయ్యనే.
ఓ నువ్వు సూపరు, తీసుకొచ్చిన దానికి సూపరు, నువ్వు సూపరే సూపరు. సరే సరే, నేను మీకు ఒక అద్భుతమైన దివాళీ గిఫ్ట్ ఇస్తాను చూడండి.
ఆ బాబా అంటే దివాళీ గిఫ్ట్ల మావయ్య సూపర్ సూపర్, తొందరగా ఇచ్చేయి గిఫ్ట్లు.
సరే సరే, ఇప్పుడు చూడండి, నేను గిఫ్ట్లు ఇచ్చాను మీకు, కిందకి పైేసి ఒకసారి చూడండి.
ఒరే షించానుగా కిందకు మాత్రమే ఏదో గిఫ్ట్లు ఇచ్చినా అని చెప్పినట్టు రే షించానుగా.
మావయ్య మావయ్య పద మావయ్య కిందకు. ఓకే పిల్లలు, కింద ఏదో గిఫ్ట్ ఉందట చూద్దాము.
అబ్బోబో పిల్లలు చూసారా, ఒరే Shinchan డోరేమాను చూస్తారా?
అవునవునా అంకులు, సూపరు, లక్ష్మీ పటాకీలు సూపరు.
ఓరే నాయనో పిల్లలు చూసారా, మనకు అలుకొచ్చేసి గిఫ్ట్ కి దివాళీకి లక్ష్మీ పటాకులు ఇచ్చాడన్నమాట. అబ్బా ఎంత బాగున్నాయిరా అసలుకి, లోపల పటాసులు ఉన్నాయా? ఓరే నాయనో పటాసులు భలే ఉన్నాయి పిల్లలు, లక్ష్మీ పటాసులు భలే అంటే భలే. ఒరే చిచ్చానుగా, ఇవన్నీ అంటే కానీ ఎంత సౌండ్ వస్తుందేమో కదరా చిచ్చానుగా.
మావయ్య మావయ్య అవును మావయ్య, భలే ఉంటుంది మావయ్య.
చూసారా పిల్లలు మన లక్ష్మీ పటాసులు ఎలా ఉన్నాయనేసి. వీడియో ఏమన్నా నచ్చింటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాబా అల్కో thank you so much Lakshmi పటాసులు ఇచ్చిన దానికి.